NTR Bharosa scheme ఏపీలో వాళ్లందరి పింఛన్లు రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. పేద మరియు వెనుకబడిన వారికి పెన్షన్లు అందించే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలో NTR Bharosa పెన్షన్ స్కీమ్ పారదర్శకతను మెరుగుపరచడానికి మరియు దుర్వినియోగాన్ని తొలగించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గణనీయమైన చర్యలు తీసుకుంది. ఈ ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వం అనర్హుల పింఛనుదారులను గుర్తించి అక్రమాలను పరిష్కరించాలని నోటీసులు జారీ చేయడం ప్రారంభించింది. NTR Bharosa scheme కీలక పరిణామాలు. అనర్హుల పెన్షనర్ల గుర్తింపు. Society for Elimination of Rural Poverty SERP ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన సర్వేలో పైలట్ ప్రాజెక్టులో 563 మంది అనర్హులను గుర్తించారు. గతంలో నిర్వహించిన సర్వేలో 10,000 మందిలో 500 మంది అనర్హులుగా గుర్తించారు. కొంతమంది పెన్షనర్లు ప్రయోజనాలను క్లెయిమ్ చేయడానికి తప్పుడు సర్టిఫికేట్లను ఉపయోగించినట్లు కనుగొనబడింది. నోటీసు మరియు చర్య ప్రక్రియ. అనర్హులుగా గుర్తించిన లబ్ధిదారులకు నోటీసులు జారీ చేస్తారు. అర్హత రుజువును అందించడానికి పెన్షనర్లకు అవకాశం ఇవ్వబడింది. చెల్లుబాటు అయ్యే వివరణ: పెన్షన్ కొనసాగుతుంది. చెల్లదు వివరణ లేదు, పెన్షన్ రద్దు చేయబడింది. ప్రభుత్వ చర్యలు. పింఛన్ దుర్వినియోగంపై విచారణకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. పింఛన్లన్నింటిపై సమగ్ర తనిఖీలు నిర్వహిస్తున్నారు. మున్సిపల్ కమిషనర్లు, గ్రామ సచివాలయ కార్యదర్శులు విచారణలో పాల్గొంటున్నారు. రికవరీ మరియు పునఃపంపిణీ. అర్హులైన పింఛనుదారుల నుంచి నిధులు రికవరీ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు మరియు ఇతర అర్హతగల వ్యక్తులకు పెన్షన్లను దారి మళ్లించే ప్రణాళికలు. NTR Bharosa పెన్షన్ పథకం పాత్ర. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన NTR Bharosa పింఛను పథకం ఆర్థికంగా అణగారిన వారికి ఆర్థిక భరోసా కల్పించడమే లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఇటీవలి తనిఖీల్లో దుర్వినియోగం జరిగినట్లు వెల్లడైంది. అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే పింఛన్లు అందేలా వ్యవస్థను సవరించాలని ప్రభుత్వం కోరింది. ఇనిషియేటివ్ యొక్క ముఖ్య లక్ష్యాలు. మోసాన్ని తొలగించండి. అనర్హమైన లబ్ధిదారులను గుర్తించి తొలగించండి. సరసమైన పంపిణీ. అర్హులైన ప్రతి వ్యక్తి వారి సరైన పింఛను పొందారని నిర్ధారించుకోండి. స్థిరత్వం. ధృవీకరణ ప్రక్రియను బలోపేతం చేయడం ద్వారా భవిష్యత్తులో దుర్వినియోగాన్ని నిరోధించండి. తీర్మానం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవలి చర్యలు NTR Bharosa పెన్షన్ స్కీమ్లో న్యాయబద్ధతను నిర్ధారించడానికి దాని నిబద్ధతను ప్రతిబింబిస్తున్నాయి.
అర్హత ఉన్న పెన్షనర్లు ప్రయోజనాలను పొందడం కొనసాగిస్తారు, అయితే అనర్హులు రద్దు చేయబడతారు మరియు నిధుల రికవరీని ఎదుర్కొంటారు. ఈ చొరవ ప్రభుత్వ వనరులను రక్షించడమే కాకుండా నిజమైన అవసరం ఉన్నవారికి ఈ పథకం మద్దతునిస్తుందని నిర్ధారిస్తుంది. 10వ తరగతి విద్యార్థులు.